హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా స్టూడెంట్స్ వీళ్ళు ఒక 2-3 డేస్ నుంచి వీళ్ళకి క్లాసులు నడుస్తున్నాయండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ నేర్పించాను, తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్, ఇప్పుడు వచ్చేసి ఈరోజు హ్యాండ్స్ కటింగ్ చేయించాను. వీళ్ళకి ఏం అర్థమైంది, ఎంతవరకు వచ్చింది అనేది నేను ఒక్కొక్కరిని అడుగుతాను. మీకు కూడా ఎవరన్నా వచ్చి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి, ఇంట్రెస్ట్గా చక్కగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి వీళ్ళ మాటలతో మీకు అర్థమవుతుంది. చక్కగా చూడండి. మీకు బ్యాక్ పార్ట్ మంచిగా వచ్చిందా, అర్థమైందా మనం చెప్పిన క్లాస్ ప్రకారం?
మొత్తం నాకు మంచిగా అర్థమైంది అన్నయ్య. బ్యాక్ పార్ట్ గురించి టక్స్ ఎలా పెట్టుకోవాలి, బ్యాక్ ఎలా డ్రా చేసుకోవాలి, ఎక్కడ ఏం పెట్టుకోవాలి, రౌండ్ ఎలా తీసుకోవాలి అనేది బాగా పర్ఫెక్ట్గా అర్థమైంది.
ఇంతకుముందు నువ్వు టైలరింగ్ చేసావా?
అంతకుముందంటే మామూలుగా వచ్చి రానట్లుగానే ఉండేది అన్నయ్య. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బాగా స్పీడప్ అయిపోయింది.
ఓకే, thank you అమ్మా. నెక్స్ట్ వచ్చేసి ఈ అమ్మాయిని అడుగుదాం. నీ పేరేం పేర్రా?
రాజేశ్వరి అండి.
రాజేశ్వరి. నీకు ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మంచిగా వచ్చిందారా? చూడండి, తను బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ వేస్తున్నారు. అర్థమైందా మంచిగా?
మంచిగా.
నీకు ఫ్రంట్ పార్ట్ మంచిగా మంచిగా ప్రాక్టీస్ చేసావా?
ప్రాక్టీస్ అంటే ఫ్రంట్ పార్ట్ పేపర్ మీద కటింగ్ చేసుకొని.
నీకు అర్థమవుతుందా మంచిగా?
అర్థమవుతుందండి మంచిగా.
మంచిగా అర్థమవుతుంది. Okay, very good. ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేశారు, ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నారు. నీకేం అర్థమవుతుందిరా? నువ్వు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేశాను.
ఓకే, బాగానే వచ్చింది.
బాగానే వచ్చింది.
అర్థమవుతుందా నీకు పని మంచిగా?
చాలా ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను, ఎక్కడ సరిగ్గా నాకు రాలేదు.
ఓకే.
దగ్గరికి వచ్చి నాకు పర్ఫెక్ట్ అయ్యాను, నాకు బాగా వచ్చింది.
ఓకే ఓకే, thank you రా. మంచిగా చూడండి, తను వేరే 2-3 ఇన్స్టిట్యూట్లకి వెళ్ళారు, అయినా కూడా సరిగ్గా పని రాలేదంటే మన దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం మంచిగా బ్యాక్ పార్ట్ కట్ చేశారు, ఫ్రంట్ పార్ట్ కూడా చక్కగా కట్ చేస్తున్నారు, చాలా బాగా వచ్చారు. మీకేంటి అంటే వీళ్ళతో మాట్లాడిస్తే మీరు వచ్చి నేర్చుకునే వాళ్ళు చక్కగా నేర్చుకుంటారని చెప్పేసి నేను ఇలా అడుగుతున్నాను. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావురా? నీ పేరేంటో చెప్పమ్మా.
అందరికీ నమస్తే, నా పేరు సులోచన. నేను నారాయణపేట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన. ఇక్కడికి రావడానికి 350 కిలోమీటర్స్. వచ్చేటప్పుడు చాలా ఆలోచన చేసిన, రావాలన్నా వద్దా, ఎలా ఉంటారు జెంట్స్ కదా అని మస్తు భయపడ్డా. దాంతోపాటు మా సార్ బాగా సపోర్ట్ చేసిండు, ఏం కాదు వెళ్ళు అన్నాడు. ఒక 3 మంత్స్ నుంచి, ఒక 1 ఇయర్ నుంచి చాలా ఇన్స్టిట్యూట్లు కూడా చూసిన, కానీ నాకు పర్ఫెక్ట్ అనిపించాలి. ఎలా ఉందంటే వేరే ఇన్స్టిట్యూట్లో హైదరాబాద్లో నోట్బుక్ ఫాలో చేసి కేవలం దానికే టైమింగ్ ఇచ్చి తర్వాత అదే రిపీట్ చేపించడం వరకు లేదు. ఇక్కడికి వచ్చినాక ఫుల్ హ్యాపీ ఉంది. వచ్చి కూడా ఒక 3-4 డేస్ అయింది. నా లోపల ఉన్న భయాన్ని మొత్తం పోయింది.
Thank you.
ఖచ్చితంగా నేర్చుకొని పర్ఫెక్ట్గా అయిపోతా అని నమ్మకం ఉంది.
Okay, thank you. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అర్థమయ్యారు నీకు మంచిగా? అర్థమైంది.
ఇంతకుముందు ఒక టైలరింగ్ అనేది కొద్దిగా టచ్ ఉంది. కుట్టి ఎలా అంటే ఒక హైట్ తీసుకోవాలా, లూజ్ తీసుకోవాలా, డాట్ అనేది షోల్డర్ నుంచి మిడిల్ తీసుకోవాలి, అలా మాత్రమే. ఏ మెజర్మెంట్ తీసుకున్నా ఒకటే విధంగా. ఇప్పుడు అలా కాదు, ఆ మనిషిని బట్టి మెజర్మెంట్ డిఫరెంట్ అనేది తెలుస్తుంది. నేను ఇంతకుముందు వేసేదానికి ఇప్పుడు వేసేదానికి వాళ్ళ అన్నయ్య వాళ్ళ వరకు చాలా ఫినిషింగ్.